ప్రపంచంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వివిధ రుగ్మతలకు స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అభివృద్ధి చేయటం ద్వారానే ఆందోళన నుంచి విముక్తి పొందవచ్చని ఇస్కాన్ భక్తుల యొక్క నమ్మకం. మనిషి జీవితం కావచ్చు, సమాజంలో నిజమైనటువంటి శాంతి సాధించడానికి అందరికీ ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇస్కాన్ గుర్తించింది. ఇక గుంటూరు, విజయవాడ నగరాల మధ్య తాడేపల్లి మండలంలోని కొలనుకొండ వద్ద ఈ ప్రాంత ప్రజానీకానికి మానసిక విముక్తిని కలిగించడానికి ఇస్కాన్ ఆధ్వర్యంలో హరే కృష్ణ గోకుల మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ మందిరానికి నిత్యం ఎంతోమంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఎంత మానసిక ఒత్తిడితో ఉన్నటువంటి వారైనా సరే కొద్దిసేపు ఆ ఆలయంలో కూర్చుంటే చాలు, మానసిక ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. హరే కృష్ణ ఆలయం అనేటువంటిది ప్రశాంతమైనటువంటి ధ్యానానికి అనువైనటువంటి స్థలంగా చెప్పుకోవచ్చు. ఇక సెలవు దినాలు వస్తే చాలు ఎక్కువ మంది ప్రజానీకం ఆ ఆలయం వైపు రావడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా శని ఆదివారాలు. ఇక ఆదివారం రాత్రి సమయాల్లో కృష్ణ బలరాముల యొక్క పల్లకి ఉత్సవాలు అనేటువంటివి అందరినీ అలరిస్తాయి. విద్యార్థులు, అదేవిధంగా చిన్నారులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతోమందిని ఆకట్టుకుంటాయని చెప్పవచ్చు. ఈ ఆలయంలో ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, అన్ని వేళలా కృష్ణ భగవానుడి యొక్క కీర్తనలతో ఆ ప్రాంతం మొత్తం మారుమోగుతూ ఉంటుంది. ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, అదేవిధంగా సాయంత్రం 5 గంటల నుంచి 8:30 గంటల మధ్య ఆలయం తెరిచి ఉంటుంది. అటు గుంటూరు, విజయవాడ నగరాల మధ్య తాడేపల్లి జాతీయ రహదారి పక్కనే అన్ని వర్గాల ప్రజానీకానికి ఈ ఆలయం అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Rama, Hare Rama, Rama.
అసలు దీని ప్రత్యేకత ఏంటి అసలు?
దీని ప్రత్యేకత ఏంటంటే, మన మానవ సమాజము ఈ యొక్క భౌతిక వైపు మొగ్గు చూపకుండా ఆధ్యాత్మిక జీవనం సైటు మొగ్గు చూపించడానికి, మనసు ప్రశాంతత గురించి పెంపొందించుకోవడానికి, భౌతిక జీవనంలో ఎన్నో ఇబ్బందులుంటాయి. అదే భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఆనందము, ప్రశాంతత పొందడం వల్ల మానవ జన్మ కొద్దిగా శక్తివంతంగా జరగడానికి ఈ యొక్క హరే కృష్ణ గోకుల మందిరాన్ని నిర్మించారు.
ఈ వారంలో కావచ్చు ఏంటి ప్రత్యేకత, ఏమేమి జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు ఇక్కడ?
ఇక్కడ మెయిన్‌గా వీకెండ్స్‌లో చాలామంది వస్తూ ఉంటారు. శని, ఆదివారాల్లో సాయంత్రంలో కృష్ణ బలరాముల పల్లకి ఉత్సవం, అంటే ఆరాధనించే రాధాకృష్ణులు కాకుండా కృష్ణ బలరాం ఉత్సవ విగ్రహాలు కూడా ఆ పల్లకీలో బయటికి వస్తారు. అదేవిధంగా శనివారం రోజు కాలేజ్ స్టూడెంట్స్ భగవద్గీత నేర్చుకోవడానికి, మేనేజ్మెంట్ సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి, భగవద్గీతలో, భాగవతంలో, రామాయణంలో మేనేజ్మెంట్ సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి చాలామంది ఇక్కడ అటెండ్ అవుతారు. అదే కాకుండా ఆదివారాల్లో కల్చరల్ యాక్టివిటీస్, మన కూచిపూడి నృత్యాలు, అన్నమయ్య సంగీతాలు, అన్నదానాలు, పల్లకి ఉత్సవాలు చాలా అద్భుతంగా సాయంత్రము ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
ఇక్కడికి ఈ గుడి దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు స్వామీజీ భక్తులు ఎక్కువ సేపు?
ఎక్కువగా వచ్చేది మంగళగిరి ప్రాంతం, తాడేపల్లి, విజయవాడ, కొద్దిపాటు తెనాలి, గుంటూరు నుంచి కూడా వస్తూ ఉంటారు.
ఎట్లా టైమింగ్స్ ఏంటి అసలు ఇక్కడ?
పొద్దున ఎండగా ఉంటుంది కాబట్టి చాలామంది ఈ కాలంలో సాయంత్రము ప్రిఫర్ చేస్తున్నారు. 5:30, 6 తర్వాత ఆల్మోస్ట్ ఆల్ శని, ఆదివారాల్లో 2000 నుంచి 3000 రెగ్యులర్ రోజుల్లో, ఉత్సవ రోజుల్లో అదే రామనవమి, ఉగాది రోజుల్లో 5000, 6000, 10,000 వరకు కూడా వస్తూ ఉంటారు. ఫెస్టివల్ రోజు.
ఓకే. అంటే అన్ని రకాల భక్తులు అనేటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రశాంతంగా
ప్రశాంతంగా, ఆనందంగా కూర్చొని, అందుకే అందరూ వచ్చి కూర్చొని దేవుని ప్రాణాంగంలో కూర్చోడానికి పెద్ద పెద్ద గార్డెన్స్, గ్రీనరీ అరేంజ్ చేయడం జరిగింది. టెంపుల్ చిన్నగా ఉన్న గార్డెనింగ్, గ్రీనరీ అనేది మెయింటెనెన్స్ ఇదంతా.
ఇక్కడికి రావాలంటే ఎలా ఫెసిలిటీస్, బస్ రూట్లు ఎలా?
బేసికల్‌గా ఇప్పుడు పబ్లిక్ ఫెసిలిటీ అనేది మన బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్ కొలనుకొండ బస్సులోకి రావచ్చు. ఆటోస్ కూడా ఇక్కడ కొలనుకొండ స్టాప్‌లో ఆగుతాయి. అవి కాకుండా ఈ మధ్యన అందరికీ 2 వీలర్స్, 4 వీలర్స్‌లో అవ్వడానికి పార్కింగ్ ప్లేస్ చాలా ఉంది కాబట్టి అందరూ 2 వీలర్స్, 4 వీలర్స్ మీద చాలామంది వస్తున్నారు.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.